గంగాధర్ చెప్పండి.
జిందాబాద్, జిందాబాద్.
ఏపీటీఎఫ్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏపీటీఎఫ్ జిందాబాద్.
ప్రభుత్వ పాఠశాల వ్యవస్థని ప్రభుత్వ పాఠశాల వ్యవస్థని ఫౌండేషన్ స్కూల్స్ వెంటనే ఫౌండేషన్ స్కూల్ విధానాన్ని వెంటనే ఫౌండేషన్ స్కూల్ విధానాన్ని వెంటనే తెలుగు భాషా మాధ్యమాన్ని, తెలుగు భాషా మాధ్యమాన్ని తెలుగు భాషా మాధ్యమాన్ని ఫౌండేషన్ పాఠశాల వ్యవస్థను ఫౌండేషన్ పాఠశాల వ్యవస్థను ఫౌండేషన్ పాఠశాల వ్యవస్థను సిపిఎస్ వెంటనే
బలోపేతం చేయాలి. బలోపేతం చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కొనసాగించాలి. కొనసాగించాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే
రద్దు చేయాలి.
చెల్లించాలి.
సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని వెంటనే సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని వెంటనే ఏపీటీఎఫ్ ఏపీటీఎఫ్ జిందాబాద్, జిందాబాద్.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. జిందాబాద్. జిందాబాద్. ఏపీటీఎఫ్ జిందాబాద్.
ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 117 జీవోను రద్దు చేసి ప్రభుత్వ పాఠశాల వ్యవస్థను బలోపేతం చేయాలని ఈ ప్రభుత్వానికి అనేక సార్లు ప్రాతినిధ్యాలు చేసినప్పటికీ, అధికారులకు ఇచ్చే సమావేశాల్లో అనేక సార్లు ప్రాతినిధ్యం చేసినప్పటికీ వాటిని పెడచెవిన పెట్టి ప్రభుత్వం ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాత తాలూకా కేంద్రాల ముందర ధర్నా చేస్తున్నాం. మేము ప్రధానంగా చేసే డిమాండ్ ఏంటంటే ఫౌండేషన్ పాఠశాల వ్యవస్థను ప్రభుత్వం పూర్తిగా రద్దు చేయాలి. 1 నుంచి 5 తరగతులతో కూడినటువంటి ప్రాథమిక పాఠశాలలు, 6 నుండి 10 లేదా 12 తరగతుల ఉన్నత పాఠశాలలు, 1 నుంచి 8 తరగతులు ఉన్నటువంటి ప్రాథమిక ఉన్నత పాఠశాలలు మాత్రమే ఉండాలని, ఇది కాకోకుండా 1, 2 తరగతులతో ఫౌండేషన్ పాఠశాలను ఏర్పాటు చేసి విద్యార్థులు ప్రైవేట్ బాట పట్టే కార్యక్రమంగా ఇది ఉంది కాబట్టి ఫౌండేషన్ పాఠశాల వ్యవస్థను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఫౌండేషన్ పాఠశాల వ్యవస్థ స్థానంలో 1 నుంచి 5 తరగతుల ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించాలి. పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించి తాత్కాలిక భృతిని చెల్లించాలి. అదేవిధంగా పిఆర్సీతో పాటు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించాలి. ప్రధానంగా నేడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలని పరిరక్షణ కోసం, వాటిని కాపాడుకో కోసం పేద, బడుగు, బలహీన, అణగారిన వర్గాలకు ఆధారమైనటువంటి ప్రభుత్వ పాఠశాల విద్యను పరిరక్షించుకోవడానికి ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమానికి శ్రీకారం చుట్టాం. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి ప్రభుత్వ పాఠశాలల యొక్క మనుగడకు అవసరమైన చర్యలు చేపట్టాలని, లేని యెడల ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాం.